తండేల్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను వైజాగ్లో భారీ ఎత్తున నిర్వహించారు. హీరో నాగచైతన్య, నిర్మాత అల్లు అరవింద్, దర్శకుడు చందు మొండేటితో పాటు చిత్ర యూనిట్ సభ్యులు, సినీ ప్రముఖులు పలువురు పాల్గొన్నారు. ఇప్పటికే విడుదలైన 3 పాటలకు మంచి స్పందన వచ్చింది. దేవిశ్రీ ప్రసాద్ తన మ్యూజిక్తో సినిమా స్థాయిని అమాంతం పెంచేశారు. ముఖ్యంగా బుజ్జితల్లి సినిమా కోసం యూత్ ఆడియన్స్ ఎదురు చూసేలా చేసింది. గత కొన్ని రోజులుగా బుజ్జితల్లి ఎక్కడ చూసినా మార్మోగుతోంది. రికార్డు స్థాయి వ్యూస్ను దక్కించుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ట్రైలర్ రాకతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. నాగచైతన్య మొదటిసారి మత్స్యకారుడిగా కనిపించబోతున్నారు. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందిన ఈ సినిమాలో నాగచైతన్యకు జోడీగా సాయి పల్లవి నటించడం ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవచ్చు. సాయి పల్లవికి టాలీవుడ్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో ఆమె నటనతో సినిమా స్థాయిని మరింతగా పెంచిందని చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఈ సినిమా ట్రైలర్ లాంచ్లో ఆమె పాల్గొనాల్సి ఉన్నా తీవ్రమైన జ్వరం కారణంగా ఆ డాక్టర్లు ప్రయాణాలు చేయవద్దని సూచించారు. అందుకే ఆమె రాలేకపోయిందని అల్లు అరవింద్ చెప్పుకొచ్చారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నాగచైతన్య మాట్లాడుతూ సినిమా కోసం చాలా కష్టపడ్డామని చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా తండేలు ఉంటుందని అన్నారు. రాజు పాత్ర ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందని నమ్మకం వ్యక్తం చేశారు. వైజాగ్ అమ్మాయి శోభితని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన ఇంట్లో రూలింగ్ పార్టీ వైజాగ్ అన్నారు. వైజాగ్లో తన సినిమాకి వసూళ్లు ఎక్కువ రాకుంటే ఇంట్లో పరువు పోతుందని సరదాగా ఫ్యాన్స్ని ఉద్దేశించి అన్నారు. తన పరువు నిలపాలంటే వైజాగ్లో తండేల్ సినిమాకు అత్యధిక వసూళ్లు ఇవ్వాలంటూ ఫ్యాన్స్కి నాగచైతన్య రిక్వెస్ట్ చేశారు. నాగచైతన్య మాటలకు అంతా గట్టిగా నవ్వారు. అంతేకాకుండా చైతూ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంత నుంచి విడాకులు తీసుకున్న తర్వాత నాగచైతన్య కొన్నాళ్లు సింగిల్గా ఉన్నారు. ఆ తర్వాత ఆయన లైఫ్లోకి హీరోయిన్ శోభిత ఎంట్రీ ఇచ్చింది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకున్నారు. ఇటీవల నాగచైతన్య శోభితల వివాహం వైభవంగా జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్లోని ఏఎన్ఆర్ విగ్రహం ముందు నాగచైతన్య శోభితల విగ్రహం కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య జరిగిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత నాగచైతన్య నుంచి రాబోతున్న మొదటి సినిమా కావడంతో తండేల్ చాలా స్పెషల్ మూవీగా అంతా భావిస్తున్నారు. ఫిబ్రవరి 7న రాబోతున్న ఈ సినిమా ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.